Akkineni వారసులు మొత్తానికి ఓ ఇంటి వాళ్ళవుతున్న సంగతి తెలిసిందే. రీసెంట్గానే నాగచైతన్య, శోభితా ధూళిపాల ఎంగేజ్మెంట్ అవ్వగా ఈ జంట త్వరలో పెళ్లితో ఒక్కటవనున్నారు. అయితే అన్న పెళ్లి చేసుకుంటున్నాడని అఖిల్ తొందరపడ్డాడో ఏమో, వెంటనే నాగార్జున తన చిన్న కొడుక్కి కూడా సైలెంట్గా ఎంగేజ్మెంట్ చేసి షాక్ ఇచ్చాడు. ఇక అఖిల్ కూడా ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన కాబోయే భార్య జైనబ్ ఫోటోలని కూడా లీక్ చేశాడు. అలా ఎప్పుడైతే జైనబ్ అందరి దృష్టిలో పడిందో అప్పటి నుండి జనాలు ఆమె గురించి తెగ వెతుకులాడుతున్నారు. ఎంతైనా మన వాళ్ళకి సెలబ్రిటీల పర్సనల్స్ తెలుసుకోపోతే నిద్ర పట్టదు కదా. అలా ఈమె గురించి కూడా తెలుసుకోవడానికి బాగా ఆతృత పడుతున్నారు. మరి జైనబ్ బ్యాక్గ్రౌండ్ ఏంటి? అసలు అఖిల్ జైనబ్ మధ్య లవ్ ఎలా స్టార్ట్ అయింది? అందరూ అనుకుంటున్నట్లు జైనబ్ అఖిల్ కంటే పెద్దదా? జైనబ్ ఆ మూవీ తర్వాత మళ్ళీ ఇండస్ట్రీకి ఎందుకు అడుగు పెట్టలేదు? జైనబ్ కుటుంబానికి జవహర్లాల్ నెహ్రూకి ఉన్న సంబంధం ఏంటి? ఇంతకీ ఆమె ఆస్తుల వివరాలేంటి అనే నమ్మలేని నిజాలు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. జైనబ్ రావుజ్జీ ఈమె 1996 జూన్ 26న తెలంగాణలోని హైదరాబాద్లో ఒక ఫ్రెంచ్ ముస్లిం ఫ్యామిలీలో జన్మించింది. తండ్రి జుల్ఫీ రావుజ్జీ, తల్లి అమీనా. ఈమెకి జైన్ అనే అన్నయ్య కూడా ఉన్నాడు. ఇక జైనబ్కి తాత అయిన అబ్దుల్లా మొహమ్మద్ రావుజ్జీ ఫ్రాన్స్కి చెందినవారై ఉండి అక్కడే కన్స్ట్రక్షన్ బిజినెస్ని చేస్తూ ఉండేవారు. ఇక అలా ఒకసారి ఫ్రాన్స్కి వెళ్ళి నెహ్రూ అబ్దుల్లా కన్స్ట్రక్షన్ స్టైల్ నచ్చి తనతో తన ఇంటి కన్స్ట్రక్షన్ చేసేందుకు ఇండియాకి తీసుకురావడం జరిగింది. అలా కొద్ది రోజుల్లోనే అబ్దుల్లా ఇండియాలో బిజీ అవడంతో ఫ్యామిలీ మొత్తం ఇక్కడే సెటిల్ అవ్వాలి అనుకున్నారు. అలా అప్పట్లో ముస్లింలు ఎక్కువగా హైదరాబాద్లోనే ఉండడంతో హైదరాబాద్కి వచ్చి సెటిల్ అయ్యారు. అలా ఆ తర్వాత అబ్దుల్లా సిరింబే అనే ఆమెను పెళ్లి చేసుకోగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఒక అబ్బాయి, ముగ్గురు అమ్మాయిలు కూడా జన్మించారు. ఇక అబ్దుల్లా గారికి ఆల్ ఓవర్ ఇండియాలో రాజకీయంగా, వ్యాపారపరంగా మంచి కాంటాక్ట్స్ ఉండడంతో ముస్లిం కమ్యూనిటీలో వీరి ఫ్యామిలీకి మంచి గుర్తింపు వచ్చింది. అలా తన తండ్రికి ఉన్న గౌరవ మర్యాదలు చూసి పెరిగిన జుల్ఫీ రావుజ్జీ కూడా తండ్రిలాగే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కూడా రాణించాలనుకున్నాడు. ఇక అలా తన బీకామ్ని హైదరాబాద్లో పూర్తి చేసి తన ఎంబీఏని ఢిల్లీ యూనివర్సిటీలో కంప్లీట్ చేశాడు. అలా తన 26వ ఏటకి అంటే 1985లో ఏజీ డెవలపర్స్ అని తన తండ్రి మరియు తన పేరు మీదుగా ఒక కంపెనీని స్టార్ట్ చేశాడు. ఇక కొద్ది రోజుల్లోనే ఆ కంపెనీకి మంచి పేరు రావడంతో జిడ్ఆర్ ఇన్ఫ్రా అని మరో కంపెనీని స్టార్ట్ చేసి రియల్ ఎస్టేట్ బిజినెస్ని కూడా చేశారు. ఇదిలా ఉంటే 1990లో జుల్ఫీకి లండన్లో ఎంబీఏ చదివిన అమీనా అనే ఆమెతో పెద్దలంతా కలిసి పెళ్లి జరిపించగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా 1991లో జైన్ అనే అబ్బాయి, 1996లో జైనబ్ అనే అమ్మాయి జన్మించారు. ఇక అలా భార్యాభర్తలిద్దరూ కన్స్ట్రక్షన్ పనుల్లో బిజీగా ఉండడంతో తమ పిల్లల్ని ముంబైలో చదివించారు. ఇక అలా జైనబ్ తన స్కూలింగ్ని ముంబైలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదివింది. చదువులో చురుగ్గా ఉండే జైనబ్కి చిన్నప్పటి నుండే పెయింటింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండేది. దీంతో తను కూడా ఎంఎఫ్ హుస్సేన్ అంత పెద్ద ఆర్టిస్ట్ అవ్వాలనుకుంది. ఇక అలా కూతురి ఆశని తెలుసుకున్న జుల్ఫీ ఎంఎఫ్ హుస్సేన్ని అడగ్గా అందుకు తాను జైనబ్ని తన స్టూడెంట్గా జాయిన్ చేపించుకొని తనకి పెయింటింగ్ నేర్పించడం మొదలుపెట్టాడు. అలా అప్పటి నుండి జైనబ్ ఒకవైపు తన స్టడీస్ని కంటిన్యూ చేస్తూనే మరోవైపు పెయింటింగ్లో కూడా ట్రైనింగ్ తీసుకోవడం మొదలుపెట్టింది. ఇదిలా ఉంటే అప్పటికే ఎఫ్ఎం హుస్సేన్ డైరెక్షన్లో మాధురి దీక్షిత్ హీరోయిన్గా గజగామిని అనే మూవీని చేయగా అది హిట్ అవ్వడంతో నెక్స్ట్ మూవీకి టబు హీరోయిన్గా మీనాక్షి అనే మూవీని ప్లాన్ చేశాడు. ఇక జైనబ్ చూడటానికి చాలా క్యూట్గా ఉండడంతో ఎఫ్ఎం హుస్సేన్ మీనాక్షి మూవీలో జైనబ్కి చైల్డ్ ఆర్టిస్ట్గా ఒక పాత్రనివ్వడం జరిగింది. అలా ఆ మూవీలో 25 నిమిషాల 39 సెకండ్ల దగ్గర బ్లూ డ్రెస్ వేసుకొని నటించే అమ్మాయి జైనబ్ అనే చెప్పొచ్చు. ఇక అలా ఆ మూవీ రిలీజ్ అయ్యి ఓకే టాక్ తెచ్చుకున్న జైనబ్ తల్లిదండ్రులకి మాత్రం జైనబ్ సినిమాల్లో నటించడం ఇష్టం ఉండేది కాదు. దీంతో ఆ మూవీ తర్వాత జైనబ్ ఎక్కడ యాక్ట్ చేయకుండా తన చదువును కంటిన్యూ చేసింది. ఇక అలా జైనబ్ ఫైన్ ఆర్ట్స్లో తన డిగ్రీని కంప్లీట్ చేస్తే తన అన్నయ్య ముంబైలోని HR college of commerce and ఎకనామిక్స్లో తన గ్రాడ్యుయేషన్ని పూర్తి చేసి తండ్రి బిజినెస్ బాధ్యతల్ని తనే తీసుకోవడం జరిగింది. ఇక అలా 2012లో ZR renewable energy private limited కంపెనీని స్టార్ట్ చేసి అందుకు తన కొడుకు జైన్ని సీఈఓగా నియమించాడు. అంతేకాకుండా జెడ్ఆర్ రియల్ ఎస్టేట్ ప్రాపర్టీస్కి సంబంధించిన బాధ్యతలన్నీ తన భార్యకి అప్పగించిన జుల్ఫీ రావుజ్జీ ఆ తర్వాత తనకున్న కాంటాక్ట్స్తో దుబాయ్లో కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో వేకెన్సీ ఉందని తెలుసుకొని అక్కడికి తన మకాం మార్చి అపార్ట్మెంట్స్ని, కాంప్లెక్స్ని, స్టేడియం లాంటి ప్రాజెక్ట్స్ని చేస్తూ కొద్ది రోజుల్లోనే మంచి గుర్తింపు అయితే పొందాడు. దీంతో అరబ్ కంట్రీస్లో కూడా జెడ్ఆర్ కంపెనీ పేరు మారుమోగింది. ఇక అలా ఇరాన్, ఇరాక్, కువైట్, UAE లాంటి ప్లేసెస్లో కూడా తన కంపెనీస్ని విస్తరించాడు. ఈ సమయంలోనే తెలుగు రాష్ట్రాల్లో అటు వ్యాపారవేత్తలకి, ఇటు రాజకీయ నాయకులకి చార్టెడ్ అకౌంటెంట్గా ఉంటున్న ఇప్పటి వైసీపీ నేత విజయసాయిరెడ్డి జుల్ఫీ రావుజ్జీ కూడా సీఏగా పనిచేయటంతో వీరిద్దరికీ మంచి స్నేహం ఉండేది. ఇక అలా జగన్ కూడా వ్యాపార రంగంలో ఉండడంతో విజయసాయి ద్వారా జుల్ఫీ రావుజ్జీ జగన్ని కలవడం, అలా వీరిద్దరికీ మంచి పరిచయం పెరిగి వీరిద్దరూ కలిసి సోలార్ పవర్ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు. ఇక అలా జుల్ఫీ తనకున్న కాంటాక్ట్స్ మరియు పలుకుబడితో bio electricity, wind power, green energy, renewable energy అని 10 కంపెనీలుగా స్టార్ట్ చేసి అన్నిటినీ సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ వాటిని తన భార్య, కొడుకు, కూతురికి అప్పగించాడు. తాను మాత్రం ఆ కంపెనీలన్నీ ఇంటర్నేషనల్ లెవెల్లో ఎస్టాబ్లిష్ చేయాలనే పనిలో పడ్డాడు. అలా ఇప్పుడు లండన్, యుఎస్ఏ, ఆస్ట్రేలియా, కెనడా, శ్రీలంకలో తమ కంపెనీస్ ద్వారా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేస్తూ జుల్ఫీ రావుజ్జీ ఇప్పుడు 15,000 కోట్ల నెట్వర్త్ని కలిగి ఉండడం గమనార్హం. ఇదిలా ఉంటే జైనబ్ బిజినెస్లో ఎంత బిజీగా ఉన్నా తన ఆర్ట్కి కూడా టైం స్పెండ్ చేస్తూ తను వేసిన పెయింటింగ్స్ని ఇండియాలోనే కాకుండా ఫారెన్ ఎగ్జిబిషన్లో కూడా పెడుతూ తన టాలెంట్ ఏంటో ప్రూవ్ చేసుకుంటూ ఉండేది. అంతేకాకుండా తన కాంపిటీషన్స్లో ఈమె పెయింటింగ్స్తో ప్రైజెస్ని కూడా గెలవడం జరిగింది. ఇక ఇది మాత్రమే కాకుండా హైదరాబాద్లోని కళాకృతి ఆర్ట్స్ గ్యాలరీలో తన పెయింటింగ్స్ని తరచూ ఎగ్జిబిషన్లో పెడుతూ ఉండేది. ఇక దీని ద్వారానే బాలీవుడ్, టాలీవుడ్ సినిమా సెలబ్రిటీలతో జైనబ్కి మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడిందనే చెప్పొచ్చు. ఇదిలా ఉంటే లండన్లోని ఒక ఎగ్జిబిషన్లో జైనబ్ విజయ్ మాల్యా కొడుకు సిద్ధార్థ్ మాల్యాని కలవగా వీరిద్దరికీ మంచి పరిచయం ఏర్పడింది. అలా ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి వీరిద్దరూ డేట్ చేయడం మొదలుపెట్టారు. దీంతో వీరిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని అందరూ అనుకున్నారు. కానీ కొన్ని మనస్పర్ధల కారణంగా వీరిద్దరూ బ్రేకప్ చేసుకుని విడిపోయారు. ఇక అలా అప్పటి నుంచి సింగిల్ గానే ఉన్న జైనబ్ ముంబైలోనే తాను ఏర్పాటు చేసిన ఆర్ట్ ఎగ్జిబిషన్కి తెలుగు మూవీ సెలబ్రిటీలతో పాటు అక్కినేని ఫ్యామిలీని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. ఎందుకంటే జుల్ఫీ రావుజ్జీకి జగన్తో ఉన్న బిజినెస్ రిలేషన్ కారణంగా నాగార్జునని కలిశారు. అప్పటి నుంచి Zulfi Nagarjuna construction real estate బిజినెస్లకి సంబంధించి మంచి ఫ్రెండ్షిప్ని మెయింటైన్ చేస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే నాగార్జున అఖిల్ని జైనబ్ కండక్ట్ చేసిన ఎగ్జిబిషన్కి పంపగా అక్కడ తన పెయింటింగ్స్ని చూసి ఇంప్రెస్ అయిన అఖిల్ అప్పటి నుంచి తరచూ వీరిద్దరూ ఫోన్ కాల్స్, మెసేజెస్లో బిజీగా ఉండేవారు. అలా వీరిద్దరూ 2022 నుండి సీక్రెట్గా డేట్ చేస్తూ తమ రిలేషన్ని మెయింటైన్ చేసేవారు. ఇక ఇదిలా ఉంటే జైనబ్కి 28 ఏళ్ల వయసుండడంతో జుల్ఫీ రావుజ్జీ తన కూతురికి త్వరగా పెళ్లి చేయాలనుకుంటున్నప్పుడే వీరిద్దరి ప్రేమ విషయం తెలిసి సంతోషంగా ఒప్పుకోవడం జరిగింది. అలా ఇరు కుటుంబాలు వీరి ప్రేమకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాయని చెప్పొచ్చు. ఇక ఎప్పుడైతే నాగ చైతన్య, శోభిత ఎంగేజ్మెంట్ చేసుకొని పెళ్లి డేట్ని ఫిక్స్ చేశారో అదే సమయంలో అఖిల్ మరియు జైనబ్ రిలేషన్ని కూడా అఫీషియల్గా చేయాలని నవంబర్ 26న సీక్రెట్గా వీరికి ఎంగేజ్మెంట్ చేసి ఆ పిక్స్ని నాగార్జున తన సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అభిమానులు వీరిద్దరికి విశేష తెలియజేస్తున్నారు. వీరి జంటపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.